హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షనర్లకు సంక్రాంతికి ముందే సర్కార్ భారీ ఊరట. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే AndhraPradesh ప్రభుత్వ ఉద్యోగులకు కొత్త ఏడాది 2026 ప్రారంభంలో ప్రభుత్వం ఒక తీపి కబురు అందించింది. గత కొంతకాలంగా ఉద్యోగుల ఆరోగ్య పథకాన్ని ఈహెచ్ఎస్ ప్రభుత్వం తీసుకురాబోతున్నటువంటి యూనివర్సల్ హెల్త్ స్కీమ్లో విలీనం చేస్తారనే ప్రచారం జోరు సాగింది. మరి దీనివల్ల తమకు ప్రస్తుతం అందుతున్న ప్రత్యేక వైద్య సదుపాయాలు తగ్గిపోతాయేమోనని, సామాన్యుల పథకంతో కలిపి తమ ప్రాధాన్యతను తగ్గిస్తారేమోనని ఉద్యోగ వర్గాల్లో తీవ్ర ఆందోళన అయితే నెలకొంది. అయితే ఈ గందరగోళానికి తెరదించుతూ ఎన్టీఆర్ వైద్య సేవా ట్రస్ట్ CEO Dinesh Kumar గారు నిన్న ఉద్యోగ సంఘాల నేతలతో ప్రత్యేకంగా భేటీ అయ్యారు. ఈ సమావేశంలో ఉద్యోగుల ఆరోగ్య భద్రతకు సంబంధించి పలు కీలక నిర్ణయాలను వెల్లడించారు. ఈ భేటీలో CEO Dinesh Kumar గారు ఉద్యోగులకు ఒక పెద్ద భరోసా ఇచ్చారు. ఈహెచ్ఎస్ పథకాన్ని యూనివర్సల్ హెల్త్ స్కీమ్లో విలీనం చేసే ప్రతిపాదనను ప్రభుత్వం ఉపసంహరించుకుందని, దీనిని ఒక స్వతంత్రమైనటువంటి మరియు ప్రత్యేకమైన పథకంగానే కొనసాగిస్తామని స్పష్టం చేశారు. ఉద్యోగ సంఘాల నుండి వచ్చిన ముందస్తు వ్యతిరేకత మరియు ఆందోళనను ప్రభుత్వం సానుకూలంగా పరిగణలోకి తీసుకుంది. సాధారణంగా యూనివర్సల్ హెల్త్ స్కీమ్ అనేది సామాన్య ప్రజలందరికీ వర్తించే ప్రాథమిక వైద్యం కోసం ఉద్దేశించినది. కానీ ఈహెచ్ఎస్ అనేది ఉద్యోగుల జీతాల నుండి కొంత వాటాను మినహాయించి వారికి కార్పొరేట్ హాస్పిటల్స్లో మెరుగైన వైద్యం అందించేందుకు రూపొందించబడింది. ఈ రెండింటినీ కలిపితే ఉద్యోగులకు అందాల్సిన ప్రత్యేక ప్రాధాన్యత దెబ్బతింటుందన్న వాదనను ప్రభుత్వం అంగీకరించింది. ఇది కొత్త ఏడాదిలో ఉద్యోగుల ఐక్యతకు దక్కిన విజయంగా చెప్పుకోవచ్చు. వైద్య బిల్లుల రియంబర్స్మెంట్ విషయంలో కూడా CEO ఉద్యోగులకు స్పష్టమైన హామీ ఇచ్చారు. గత ఏడాది ఆగస్టు నెల వరకు పెండింగ్లో ఉన్న ఉద్యోగుల మెడికల్ రియంబర్స్మెంట్ బకాయిలను ప్రభుత్వం ఇప్పటికే పూర్తి స్థాయిలో క్లియర్ చేసిందని ఆయన వెల్లడించారు. మిగిలిన బకాయిలను కూడా సాధ్యమైనంత త్వరగా ఎటువంటి సాంకేతిక ఇబ్బందులు లేకుండా విడుదల చేస్తామని హామీ ఇచ్చారు. ఈ చెల్లింపుల ప్రక్రియకు సంబంధించిన సమాచారాన్ని ఉద్యోగులకు ఎప్పటికప్పుడు వారి వాట్సాప్ మెసేజ్ నంబర్లకు మెసేజ్ ద్వారా పంపిస్తున్నామని ఆయన వివరించారు. దీనివల్ల ఉద్యోగులు తమ బిల్లుల పరిస్థితి తెలుసుకోవడానికి ఆఫీసుల చుట్టూ తిరగాల్సిన అవసరం ఉండదు. మరోవైపు అన్ని నెట్వర్క్ హాస్పిటల్స్లోనూ ఎటువంటి ఆంక్షలు లేకుండా క్యాష్లెస్ చికిత్సలు అందించేలాగా చూడాలని ఉద్యోగ సంఘాల నేతలు కోరారు.
చాలా సందర్భాల్లో కొన్ని ప్రైవేట్ ఆసుపత్రులు పాత బకాయిలు రావాల్సి ఉందనే సాకుతో ఉద్యోగులకు నగదురహిత చికిత్సను నిరాకరిస్తున్న ఉదంతాలు వెలుగులోకి వచ్చాయి. దీనిపై స్పందించిన సీఈఓ ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా క్యాష్లెస్ సేవలు అమలవుతున్నాయని, ఎక్కడైనా ఇబ్బందులు ఎదురైతే వాటిని తక్షణమే పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. ప్రైవేట్, కార్పొరేట్ హాస్పిటల్స్తో ఎప్పటికప్పుడు సమన్వయం చేసుకుంటూ ఉద్యోగులకు అత్యవసర సమయాల్లో ఎటువంటి ఆర్థిక ఇబ్బంది కలగకుండా వైద్య సేవలు అందేలాగా చర్యలు తీసుకుంటామని ఆయన సానుకూలంగా అయితే స్పందించారు. మరి మొత్తానికి కొత్త ఏడాదిలో ఆరోగ్య భద్రతపై ప్రభుత్వం ఇచ్చిన ఈ స్పష్టత ఉద్యోగుల్లో, వారి కుటుంబ సభ్యుల్లో కొత్త ఉత్సాహాన్ని నింపింది. బకాయిలు విడుదల కావడం వెళ్ళిన ప్రతిపాదన పక్కన పెట్టి ఇటువంటి నిర్ణయాలు ఉద్యోగులకు అటుగా ఆర్థికంగా, ఇటు మానసికంగా స్థైర్యాన్ని తెస్తున్నాయి. ప్రభుత్వం ఇదే చిత్తశుద్ధితో భవిష్యత్తులో కూడా ఉద్యోగుల సంక్షేమం కోసం పనిచేస్తుందని అందరూ ఆశిస్తూ ఉన్నారు.